నమస్కారం, vinukondanews కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిలాగే పనిచేస్తున్న వ్యవస్థ వాలంటీర్ల వ్యవస్థ అన్న శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు. వాలంటీర్లకు సేవా వజ్ర పురస్కార ప్రదానోత్సవం. స్టేడియం పేరుతో నిధుల దుర్వినియోగంపై సమగ్ర విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిన పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. టీడీపీ ఆధ్వర్యంలో నిరసన. భర్త ప్రమాద బీమా సొమ్ము కోసం భార్య వినూత్న నిరసన. సంఘీభావం తెలిపిన జీవి ఆంజనేయులు, ప్రజా సంఘాలు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిలాగే పనిచేస్తున్న వ్యవస్థ వాలంటీర్ల వ్యవస్థ అని శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. బొల్లాపల్లి మండల కేంద్రమైన బొల్లాపల్లి గ్రామంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు నిర్వహించిన వాలంటీర్ల వందనం, సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర పురస్కారాల ప్రధానోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిలాగా వాలంటీర్లను పనిచేయటం వలనే ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి అందజేయగలుగుతున్నామని తెలిపారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి పేదవాడికి ప్రభుత్వం దగ్గర ఉండాలని, వారి అవసరాలు తెలుసుకుని ప్రజలకు సేవలను అందించే ఈ వాలంటీర్ల వ్యవస్థ అని అన్నారు. స్టేడియం పేరుతో గంగినేని ప్రభుత్వ డిగ్రీ కాలేజీ స్థలాన్ని ఆక్రమించి అక్రమ నిర్మాణంలో జరిగిన నిధులు దుర్వినియోగంపై సమగ్ర విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకుని అవినీతి సొమ్మును రికవరీ చేయాలని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు డిమాండ్ చేశారు. అనుమతులు లేకుండా అనధికారికంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాల భూమిలో స్టేడియం పేరుతో జరిగిన నిధులు దుర్వినియోగంపై టీడీపీ జనసేన ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జీవి ఆంజనేయులు మరియు నియోజకవర్గ జనసేన సమన్వయకర్త కొనిజేటి నాగశ్రీను రాయల్ హాజరై మాట్లాడారు. స్టేడియానికి స్థలం కేటాయింపు అనుమతి లేకుండా 1,80,00,000 ప్రజాధనాన్ని ఖర్చు చేసి చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టి స్టేడియం అంటూ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు పేరును పెట్టుకోవడం సిగ్గుచేటు అన్నారు. అత్యవసర సమయాల్లో ఉపయోగించవలసిన జిల్లా మినరల్ ఫండ్ డిఎంఎఫ్ కోటి రూపాయలు నిధులను అక్రమంగా కేటాయించి దుర్వినియోగం చేయడమే కాకుండా 80 లక్షల రూపాయలు మున్సిపల్ సాధారణ నిధులకు ఖర్చు చూపి దోచుకున్నారన్నారు.
బొల్లా బ్రహ్మనాయుడు స్థానిక ఎమ్మెల్యే, నేను 1,80,00,000 ఖర్చు పెట్టి బ్రహ్మాండమైన స్టేడియం కట్టాను, బ్రహ్మాండమైన స్టేడియం కట్టానంటే ఆ స్టేడియం ఎలా ఉందో చూద్దామని ఇక్కడికి వచ్చా. లోపల చూస్తూ ఉంటే స్టేడియం ఎక్కడా కనపట్లా, బొల్లా బ్రహ్మనాయుడు బోర్డు మాత్రం కనపడుతుంది, బొల్లా బ్రహ్మనాయుడు స్టేడియం అని బోర్డు మాత్రం కనపడుతుంది. లోపల మాత్రం ఒక కబడ్డీ కోర్టు కానీ, ఒక క్రికెట్ కోర్టు కానీ, ఆటలు ఆడుకునే కోర్టులు ఏమీ కనపట్టలా. నిధుల దుర్వినియోగం మాత్రం కనపడుతుంది. 1,80,00,000 ఎక్కడ ఖర్చు పెట్టారో చూపించండి. ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టేసి 40 లక్షలు 50 లక్షలు ఖర్చు పెట్టి 1,80,00,000 రూపాయలు దోచేశారు. కోట్లు గట్ల లోపల క్రీడాకారులకు ఒక రూమ్ గట్ల, పీఈటీలు ఉండటానికి ఒక రూమ్ లేదు. ఎక్కడైనా ఏమైనా కనపడుతుంది? ఇక్కడ అనుమతులు ఉన్నాయా అసలు? స్టేడియం నిర్మాణానికి మీకు అసలు అనుమతులు ఎక్కడున్నాయి? ఈ స్థలం ఎవరిది? డిగ్రీ కాలేజ్ది. హయ్యర్ ఎడ్యుకేషన్ పర్మిషన్ ఉండాలా? పర్మిషన్ లేకుండా, అనుమతులు లేకుండా ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు vinukonda మున్సిపాలిటీ నిధుల్ని జనరల్ ఫండ్స్లో 80 లక్షలు, డిఎంఎఫ్ ఫండ్ కోటి రూపాయలు, మొత్తం 1,80,00,000 తీసుకొచ్చి ఇక్కడ ఖర్చు పెట్టావు. నీ దగ్గర అనుమతి ఎక్కడుందో చూపించు. పూర్వ విద్యార్థులు, అలాగే విద్యార్థి సంఘాలు, అలాగే ప్రస్తుతం కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులు కోర్టును ఆశ్రయించారు. ఈ స్థలం మాది, ఇది మున్సిపాలిటీకి సంబంధం లేదు అని చెప్పేసి ఈరోజు విద్యార్థులు కోర్టుకు వెళ్ళటం, విద్యార్థి సంఘాలు ఆందోళన చేసినా కానీ ప్రభుత్వం పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరం. మా కళాశాల స్థలంలో మీరు దీన్ని ఆక్రమించడానికి మీరెవరు, దీన్ని ఆక్రమించడానికి వీలు లేదు అని చెప్పేసి విద్యార్థులు ఎన్నో పోరాటాలు చేశారు, కోర్టుకెళ్ళారు. అయినా ప్రభుత్వం స్పందించకపోవడం చాలా దురదృష్టకరం. చివరికి కోర్టే మొట్టికాయలేసింది, ఇది తప్పు, మున్సిపల్ నిధులు ఇక్కడ అనుమతి లేకుండా ఏ విధంగా ఖర్చు పెట్టారని కోర్టు నిలదీసింది మున్సిపల్ అధికారిని. దీనికి సమాధానం చెప్పమని నోటీసు పంపించింది మున్సిపల్ కమిషనర్కి. దీనికి ఏం సమాధానం చెప్తామని అడుగుతున్న బొల్లా బ్రహ్మనాయుడిని. అధికారం ఉంది కదా అని ఇష్టారాజ్యంగా చేస్తావా? నీకు అధికారం ఉంటే అనుమతులు లేకుండా నిధులు దుర్వినియోగం చేస్తావా? ఎవడబ్బ సొమ్మని 1,80,00,000 రూపాయలు నువ్వు దుర్వినియోగం చేశావే. ఆ రైల్వే బ్రిడ్జి అండర్ బ్రిడ్జి కడుతుంటే అక్కడ మట్టి కాంట్రాక్టర్ని బెదిరించి ఇక్కడ దోలు అని అక్కడ మట్టి అక్కడ దోలిచ్చావే. బిల్లు నువ్వు మార్చుకున్నావే. ల్యాండ్ లెవెలింగ్ పేరుతో గ్రావెలు నింపాలని చెప్పేసి నువ్వు 80 లక్షలు ఖర్చు పెట్టించి ఎక్కడ 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టకుండా 80 లక్షలు దోచుకున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. కాంట్రాక్టర్ పేరు చెప్పి కాంట్రాక్టర్ని అడ్డం పెట్టుకొని బొల్లా బ్రహ్మనాయుడు దోచుకున్నాడు.
ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టడానికి, బొల్లా బ్రహ్మనాయుడు బోర్డు పెట్టడానికి 1,80,00,000 ఖర్చు అవుద్దా? ఈరోజు స్టేడియంలో పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు దోపిడీ జరిగింది. బొల్లా బ్రహ్మనాయుడు దోపిడీ చేశాడు. ఆయన దోపిడీ కోసమే ఇక్కడ అనుమతులు లేకుండా తీసుకొచ్చి డిగ్రీ కాలేజ్ స్థలంలో ఇచ్చేశాడు. మా టైంలో మేము ఎన్ఎస్పి స్థలం ప్రజలందరికీ అందుబాటులో ఉంటుంది. రేపేదైనా నేషనల్ స్థాయిలో క్రికెట్ పెట్టాలన్నా, క్రికెట్ క్రీడాకారులు రావాలన్నా పోవాలన్నా బాగుంటుందని హైవేలో మెయిన్ రోడ్లో ఎన్ఎస్పి స్థలంలో మేము స్టేడియం నిర్మాణానికి మున్సిపాలిటీలో తీర్మానం చేశాం. తెలుగుదేశం పాలనలో ఎన్ఎస్పి స్థలం తీసుకొచ్చాం. స్టేడియంలు, పార్కులు అన్నీ కట్టి డెవలప్ చేద్దామని మున్సిపాలిటీలో తీర్మానం పెట్టాం. 2 కోట్ల రూపాయలు ఆ రోజు నిధులు కూడా తీసుకొచ్చాం స్టేడియం కట్టడానికి. కానీ మీ ప్రభుత్వం వచ్చినాక, ఎన్నికల కోడ్ వచ్చింది, ప్రభుత్వం మారిపోయింది, మీ ప్రభుత్వం వచ్చినాక దాన్ని ఎన్ఎస్పిలో మీరు ఎందుకు కట్టలేదు? ఎన్ఎస్పిలో హార్ట్ ఆఫ్ the టౌన్లో బ్రహ్మాండమైనటువంటి స్టేడియం కట్టచ్చు, అక్కడ ఎందుకు కట్టలేదు బొల్లా బ్రహ్మనాయుడు? ఇక్కడ డిగ్రీ కాలేజ్ పిల్లలు డిగ్రీ కాలేజ్ స్థలంలో అనుమతులు లేకుండా ఆ డబ్బులు తీసుకొచ్చి దోపిడీ చేశారు. మీ దోపిడీ కోసం ప్రజలను బలి చేస్తారా? అంటే ప్రభుత్వ నిధులు దోచుకుంటారా?
భర్త రోడ్డు ప్రమాదంలో మరణించడంతో ప్రమాద బీమా డబ్బు కోసం జిల్లా అధికారుల చుట్టూ తిరుగుతున్న యువతి విసిగి వేసారి చివరకు భారతరత్న డాక్టర్ అంబేద్కర్ పాదాలకు మొక్కి న్యాయం కోసం వినతి పత్రం పాదాల వద్ద ఉంచి వేడుకుంది. వివరాల్లోకి వెళ్తే వినుకొండ పట్టణానికి చెందిన శ్రీరామ్ శాంతి నిరుపేద కుటుంబానికి చెందిన ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన యువతి గత 5 సంవత్సరాల క్రితం ఈపూరు మండలం కొండ్రముట్ల గ్రామానికి చెందిన గరణేపూడి మహేష్ బాబుతో వివాహం జరిగింది. అయితే రోడ్డు ప్రమాదంలో మహేష్ బాబు మృతి చెందడంతో ప్రమాద బీమా నగదు కోసం శాంతి అధికారులు చుట్టూ తిరిగి వేసారింది. చివరికి చేసేది లేక అంబేద్కర్ విగ్రహం వద్ద తన నిరసన వ్యక్తం చేసింది.
4 సంవత్సరాలు అవుతుంది. నాకు బీమా డబ్బులు కలెక్టర్ గారు అర్జీ ఇచ్చినా కూడా పీడీ గారు డబ్బులు కొట్టట్లేదు. మామగారు వెలుగు ఆఫీసులో పనిచేస్తూ ఉంటారు బొల్లాపల్లి మండలంలో. అతను నాకు బీమా డబ్బులు రాకుండా పాలసీ ఆయనే తీసుకుంటున్నాడు. పాలసీ డబ్బులు కలెక్టర్ గారు ఆధ్వర్యంలో చేసినా కూడా పీడీ గారు కొట్టట్లేదు. తిరిగి తిరిగి కలెక్టర్ గారి కాడికి 4 సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నాను నేను. అయినా పని కాలేదు. అయినా వాళ్ళు ఆయనకే రావాలి అని అంటున్నాడు. 3 లక్షలైనా 4 లక్షలు 5 లక్షలైనా అతనికే కావాలంట. నాకు చెందవు భార్యకి అని అంటున్నాడు ఆయన. మాకు న్యాయం చేయమని నేను అంబేద్కర్ బొమ్మ గారి కాడికి వచ్చాను నేను.
తెలుగు రైతు సంఘం అధ్యక్షులు మర్రిరెడ్డి శ్రీనివాస్ రెడ్డిపై జరిగిన దాడి హత్యాయత్నాన్ని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఖండించారు. వినుకొండ పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ హత్యాయత్నం వెనుక వైసీపీ నేతల హస్తం ఉందని ఆయన అన్నారు.
పార్టీ పట్ల అంకిత భావంతో పనిచేస్తూ రైతు సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తున్న మర్రిరెడ్డి శ్రీనివాసరెడ్డిపై దాడి అమానుషమన్నారు. వ్యక్తిగత కక్షతో తనను హతమార్చేందుకు కిరాతకంగా పథకం ప్రకారం దాడి చేశారని అన్నారు. జేమ్స్ ఆసుపత్రి యాజమాని రామచంద్రారెడ్డి వెనుక వైసీపీ నాయకుల ప్రోత్సాహం కుట్ర ఉందని ఆరోపించారు.
మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తెలుగు రైతు అధ్యక్షుడిగా ఉన్నటువంటి మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి మీద అతి కిరాతకంగా హత్యా ప్రయత్నం చేయడం చాలా దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. కేవలం తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా పనిచేస్తున్నాడని, రాష్ట్ర వ్యాప్తంగా రైతు సమస్యల మీద పోరాడుతున్నాడని శ్రీనివాసరెడ్డి మీద అక్కసు పెంచుకొని ఒక పథకం ప్రకారం దాడి చేయడం జరిగింది. ముందుగానే ఆయుధాలు సిద్ధం చేసుకొని ఒక పథకం ప్రకారం హత్యా ప్రయత్నం చేశారు. దీని వెనుక వైసీపీ నాయకుల హస్తం ఉంది. వ్యక్తిగత కక్షల వెనకాల దీన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు వైసీపీ నాయకులు ఇతన్ని అంతమొందించాలని చెప్పేసి ఒక తప్పుడు డాక్టర్కి సపోర్ట్గా నిలబడి వైసీపీ నాయకులు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి మీద కిరాతకంగా దాడి చేశారు. అదృష్టవశాత్తు ప్రాణాపాయం నుండి బయటపడ్డాడు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి అరాచకాలు రాష్ట్రంలో చాలా జరుగుతున్నాయి. అనేక మందిని పొట్టన పెట్టుకున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఎన్ని మర్డర్లు చేస్తే అంత పాయింట్లు రేటింగ్ పెరిగిద్ది. ఎంత బాగా చంద్రబాబు గారిని వాళ్ళు తిడితే మంచి పదవులు వస్తాయి జగన్మోహన్ రెడ్డి పాలనలో. ఎన్ని ఎక్కువ మర్డర్లు చేస్తే, ఎన్ని ఎక్కువ దోపిడీలు చేస్తే అంత పెద్ద పదవులు వస్తాయి జగన్మోహన్ రెడ్డి పాలనలో. దానిలో భాగంగానే జిమ్స్ ఆసుపత్రి యజమాని డాక్టర్ రామచంద్రారెడ్డి వెనకాల వైసీపీ నాయకులు కుట్ర పన్ని అతన్ని ప్రోత్సహించి ఒక పథకం ప్రకారం హత్య ప్రయత్నం చేశారు. రామచంద్రారెడ్డి వెనకాల ఎవరెవరు ఉన్నారో దాన్ని పోలీసులు నిగ్గు తేల్చాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఈ కుట్రను ప్రోత్సహించడంలో ఈ హత్యా ప్రయత్నం వెనకాల ఎంతమంది ఎంత పెద్దలు ఉన్నా సరే వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నా. శ్రీనివాసరెడ్డి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా అహర్నిశలు రాత్రింబవళ్ళు పార్టీ కోసం కష్టపడుతున్నాడు. అనేక రైతు సమస్యల మీద నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి మంచి వ్యక్తి శ్రీనివాసరెడ్డి. ఒక అంకిత భావం, రైతులకు మేలు చేయాలి, రైతుల సమస్యల మీద పోరాడాలని ఒక అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి నాయకుడు శ్రీనివాసరెడ్డి. ఈరోజు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డిపై ఈరోజు ఇంత కుట్ర పన్ని అతన్ని అంతమొందించడానికి హత్యా ప్రయత్నం చేయటం చాలా దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా, దీనికి బాధ్యులైన వాళ్ళ మీద కఠినంగా చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నా.
ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు జన్మదిన వేడుకలు జరుపుకుంటూ టీడీపీ బ్యానర్లు చించి వేయించడం, ధ్వంసం చేయించి అల్లర్లను రెచ్చగొడుతున్నారని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ హయాంలో జరిగిన అభివృద్ధి పనులకు సంబంధించి శిలాఫలకాలు కూడా ధ్వంసం చేయించడం దుర్మార్గమని, శిలాఫలకాలు ధ్వంసం చేసినంత మాత్రాన చేసిన అభివృద్ధిని ప్రజలు మర్చిపోరని ఆయన స్పష్టం చేశారు. బ్యానర్లను చించివేసి ధ్వంసం చేసిన దుండగులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కానీ తెలుగుదేశం పార్టీ బ్యానర్ని చించటము, విధ్వంసం చేయటం, ఇలాంటి తప్పుడు పనులు చేయటం ఏంటి? కార్యకర్తలను ఏ డైరెక్షన్లో మీరు నడిపిస్తున్నారు? గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి పనులు శిలాఫలకాలు పగలగొట్టించారు అనేక చోట్ల ఈ నియోజకవర్గంలో. అంటే మేము చేసిన అభివృద్ధి పనులు శిలాఫలకాలు పగలగొడితే మీకు సంతోషం వస్తుందా? మేము చేసినటువంటి అభివృద్ధి పేదల ప్రజలు మర్చిపోరే. మేము వేసినటువంటి సిమెంట్ రోడ్లు కానీ, మేము చేసినటువంటి అభివృద్ధి, అటువంటి ఈరోజు మదమంచిపాడు ఆంజనేయ స్వామి దగ్గర బ్రిడ్జి కట్టించాం, ఎన్నో అభివృద్ధి పనులు చేశాం. అవన్నీ మీరు శిలాఫలకాలు పగలగొట్టినంత మాత్రాన ప్రజల హృదయాల్లో తెలుగుదేశం లేకుండా పోదు. బ్యానర్లు చించినంత మాత్రాన ప్రజల హృదయాల్లో జీవి ఆంజనేయులు లేకుండా పోడు. మా కార్యకర్తలు అభిమానంతో కట్టినటువంటి గతంలో కట్టిన ఫ్లెక్సీ బ్యానర్లు చించడం అనేది చాలా తప్పు. దీని మీద పోలీసులు కూడా కఠినంగా చర్య తీసుకోవాలా. గతంలో అనేక ఇన్సిడెంట్లు జరిగిన పోలీసులు సరిగ్గా చర్య తీసుకోలే ఇలాంటి వాటి మీద. అంటే బొల్లా రౌడీ మూకల్ని ప్రోత్సహిస్తున్నాడు. గంజాయి గుట్కాలు ఈరోజు ఎక్కడ దొరికితే అక్కడ దొరుకుతున్నాయి. యువతను సర్వనాశనం చేస్తున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. తెలుగుదేశం పాలనలో, చంద్రబాబు గారి పాలనలో యువతకు ఉద్యోగాలు వచ్చినాయి. నేను జాబ్ మేళా పెట్టించా వినుకొండలో. అనేక సార్లు ఉద్యోగ అవకాశాలు ఇప్పించడానికి ఆ రోజు నేను కృషి చేశా. కొంతమందికి ఉద్యోగాలు ఇప్పించా జాబ్ మేళాలు పెట్టి చంద్రబాబు గారి పాలనలో. మీ పాలనలో ఏం చేస్తున్నారు? యువతని గంజాయి అమ్మడానికి, గుట్కాలు అమ్మడానికి ఆ విధంగా మీరు ప్రోత్సహించి యువతను పాడు చేస్తున్నారు. యువతకు జాబ్ క్యాలెండర్ అమలు చేస్తామని అమలు చేయకపోగా వినుకొండలో అతి దుర్మార్గంగా రౌడీజాన్ని, గుండాయిజాన్ని ఎంకరేజ్ చేస్తా ఉన్నారు. యువత గంజాయి గుట్కాలు బారిన పడి పాడైపోతా ఉంది యువత. అందుకే ఎప్పుడైనా బ్రహ్మనాయుడు ఇది తప్పురా, మన పక్క వాళ్ళ బ్యానర్లు చించటం అని ఎప్పుడన్నా మాట్లాడా? పర్లేదు, తప్పు చేయండి, దాడులు చేయండి, కొట్టండి, అందులో కేసులు నేను చూసుకుంటాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడంటే ఇది ఎంత దుర్మార్గం. ఇది 100 పడకల హాస్పిటల్ కట్టానంటాడు. ఏడుంది? నేను 100 పడకల హాస్పిటల్ కట్టించా వినుకొండకి. ఏంటి ఆయన కట్టించింది? ఒక ఇటుక బిల్ల పెట్టావా? ముస్లిం మైనార్టీలకి ఏదో కాలేజీ కట్టించారన్నావు, నిధులు తెచ్చామన్నారు. ఒక్క రూపాయి మీరు ఖర్చు పెట్టింది చూపించండి. ముస్లిం మైనార్టీల్ని మోసం చేసి దగా చేస్తున్నారు మీరు.
అంత అమాయకులు అనుకుంటున్నారా ముస్లిమ్స్? మీ కళ్ళకల్లా కనపడుతున్నారా? చూపిస్తారు, రేపు మీకు గుణపాఠం చెప్తారు. అలాగే 100 పడకల హాస్పిటల్ అసలు ఎక్కడ కట్టారో చూపించండి, ఏం కట్టారో చూపించండి. 100 పడకల హాస్పిటల్ కట్టారని చెప్పేసి పెద్ద ఫోజులు ఇస్తాడు బొల్ల బ్రహ్మనాయుడు. ఫోజులు తగ్గించి ఉన్నది ఏమన్నా చూపించండి, చేసింది ఏమన్నా చేతల్లో చూపించండి, మాటల్లో కాదు. ఈరోజు ప్రజల్ని మోసం చేస్తున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. ఒక ఎమ్మెల్యేగా ఇది కరెక్ట్ కాదు. చేయని పనులు చేసినట్టు చెప్పుకోవటం ఏంటి? సిగ్గుచేటు. 100 జన్మలు ఇచ్చినా ఆయన 100 పడకల హాస్పిటల్ పూర్తి చేయలేడు. ఎందుకంటే ఈ ముఖ్యమంత్రి కమిట్మెంట్ లేదు, బొల్లా బ్రహ్మనాయుడు కమిట్మెంట్ లేదు. ఇంకే విధంగా జరిగింది? వరకసలపూడి ప్రాజెక్టు మీకు చేసే ఆలోచన లేదు, మీకు కమిట్మెంట్ లేదు. కొబ్బరికాయ కొట్టారు, వదిలేశారు. 160 రోజుల నుండి ఒక్క ఇటుక పెట్టలేదు మీరు. సో 6 నెలల్లో వరకసలపూడి ప్రాజెక్ట్ పూర్తి చేస్తాను, అప్పుడే నా ముఖం చూపిస్తాను బొల్లా బ్రహ్మనాయుడు. ఎందుకు చేయలేకపోయాడు? ఈరోజు ముఖం చూపించడానికి మీకు మీ నైతిక విలువలు ఎలా ఉన్నాయి? ఎందుకు చేయలేకపోయారు?
భర్త ప్రమాద బీమా సొమ్ము కోసం నిరసన వ్యక్తం చేస్తున్న యువతికి ప్రజా సంఘాలు పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు సంఘీభావం తెలిపారు. బాధితురాలికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. బాధితురాలికి న్యాయం జరిగే వరకు అండగా ఉంటామని తెలిపారు.
మహేష్ బాబు యాక్సిడెంట్లో చనిపోయి 4 సంవత్సరాలైనా ఇంతవరకు బీమా రాలేదు. గతంలో చంద్రన్న బీమా అంటే చనిపోయిన రోజే మట్టి ఖర్చులకు ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత ఒక్క నెల రోజుల్లోపే 5 లక్షల రూపాయలు అందించారు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న బీమాని. ఈరోజు దురదృష్టం జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో 4 సంవత్సరాలైనా ఈరోజు భర్త చనిపోయి ఈరోజు ఆవేదనలో ఉంటే, కుటుంబం ఆవేదనలో ఉంటే, భార్య ఈరోజు దిక్కులేని పరిస్థితుల్లో ఇబ్బందుల్లో ఉంటే ఈ ప్రభుత్వం పట్టించుకోవాల. ఒక్క రూపాయి అయినా సాయం చేయలేదు ఈ ప్రభుత్వం. 5 లక్షల రూపాయలు ప్రభుత్వం నుండి ఇవ్వాల్సి వస్తే 4 సంవత్సరాల నుండి ఇవ్వకుండా తిప్పుతా ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి పాలన అంటే ఇది. ఒక దళిత బిడ్డ భర్త చనిపోయి 4 సంవత్సరాల నుండి ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉంటే న్యాయం జరగని పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో.
అసలు 6 వయసులో సార్ 6 నెలలకే చనిపోయాడు. మరి వైసీపీ
మరి పెళ్లి చేసుకున్న 6 నెలలకే భర్తను కోల్పోయింది. ఇలాంటి పరిస్థితుల్లో, బాధాకరమైనటువంటి పరిస్థితుల్లో 4 సంవత్సరాల నుండి ప్రభుత్వం ఆదుకోకపోవడం చాలా బాధాకరం. ఈ ప్రభుత్వానికి బుద్ధి లేదు. కనీసం ప్రజాప్రతినిధులు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఒక పక్క ప్రజాప్రతినిధులు పట్టించుకోవట్లా, ఇంకో పక్క అధికారులు పట్టించుకోవట్లా. ఇది జగన్మోహన్ రెడ్డి పాలనలో దళిత మహిళకు కూడా 4 సంవత్సరాల నుండి న్యాయం జరగకపోవడం చాలా బాధాకరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ఈ బిడ్డకి న్యాయం జరగాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఖచ్చితంగా వారం రోజుల్లో ఈ బిడ్డకి ఇన్సూరెన్స్ 5 లక్షల రూపాయలు విడుదల చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఆలస్యం అయినందుకు ఇట్లాంటి మంది వేల మంది రాష్ట్రంలో యాక్సిడెంట్ గురై చనిపోయిన కుటుంబాలకి ఇలా బీమా అందట్లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి ఎన్నో ఎన్నో సంఘటనలు ఈ విధంగా ఉన్నాయి. అంటే ప్రభుత్వ తీరు మార్చుకోవాలా, బాధితులను ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నా.
ఏదైతే ఆర్టీసీ డిపో సెంటర్ ఉందో ఆ సెంటర్ వద్ద ఉన్న క్రిస్టియన్ పాలెం సంబంధించిన ఎవరైతే శాంతి గారు ఉన్నారో వారి భర్త గడిచిన 5 సంవత్సరాల క్రితం రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం జరిగింది. వారి భర్త మెప్మా దాంట్లో ఒక ఉద్యోగిగా విధులు నిర్వహిస్తున్నారు. విధులు నిర్వహించే క్రమంలో అతను ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈరోజు ఈ శాంతి అనే యువతి వారి భార్య పట్టణంలోని అంబేద్కర్ బొమ్మ దగ్గరకు వచ్చి శాంతియుత నిరసన కార్యక్రమం చేపట్టారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు చంద్రన్న బీమా పథకం కింద, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వైఎస్ఆర్ బీమా పథకం కింద వారికి న్యాయం చేస్తా అని చెప్పి అధికారులు చెప్పి ఉన్నారు. గడిచిన కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు వినుకొండ పట్టణంలో ఉన్న అధికారుల వద్దకి, అదేవిధంగా కలెక్టర్ గారి దగ్గరికి అనేక విధాలుగా వాళ్ళు వెళ్ళి తమ సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. దానికి అధికారులు స్పందించి మీకు తక్షణమే మీకు న్యాయం చేస్తామని చెప్పి ఆ యువతికి చెప్పి ఉన్నారు. ఇప్పటి వరకు ఆ యువతికి న్యాయం జరగలేదు. ఈరోజు సామాజిక మాధ్యమాల ద్వారా ఆ యువతి ఈరోజు ఇక్కడ వినుకొండ పట్టణంలోని అంబేద్కర్ గారి విగ్రహం వద్దకు వచ్చి పాదాల వద్ద వినతి పత్రం సమర్పించుకున్న సంఘటన మనం చూశాము. ఈ సంఘటన మా వినుకొండ మజ్లిస్ పార్టీ తరఫున ఈరోజు నేను చలించి ఈ యువతికి నేను నా వంతు ఈరోజు సహకారం అందించడానికి నేను ఈరోజు స్వచ్ఛందంగా ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా అధికారులు ఆ యువతికి న్యాయం చేయాలని, ఏదైతే ఆ యువతికి రావాల్సిన నష్టపరిహారం ఏదైతే ఉందో ఆ నష్టపరిహారాన్ని తప్పకుండా ఆ యువతికి తక్షణమే అందించే విధంగా అధికారులు మరియు ప్రజాపాలకులు ముందుకొచ్చి ఆ యువతకి న్యాయం చేయాలని చెప్పి వినుకొండ మజ్లిస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ఇకపై ఈ యువతి పట్ల ఏదైతే రానున్న రోజుల్లో న్యాయ పోరాటానికి మేము కూడా మా మజ్లిస్ పార్టీ తరఫున కూడా మేము సిద్ధంగా ఉన్నామని, ఆ యువతకి న్యాయం జరిగే విధంగా ఆ యువతితో పాటు మేము కూడా పోరాటంలో ఉంటామని చెప్పి ఒక సభాముఖంగా తెలియజేసుకుంటూ.
గుర్తు తెలియని వాహనం ఢీకొని భార్యాభర్తలకు గాయాలైన సంఘటన వినుకొండ పట్టణంలో చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల మేరకు వినుకొండ పట్టణంలోని హనుమాన్ నగర్కు చెందిన సూరిబాబు తన భార్య నీలిమ ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా గుషాఫర్డ్ స్కూల్ వద్ద గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో గాయాలు అయ్యాయి. స్థానికులు గమనించి క్షతగాత్రులను వైద్యశాలకు తరలించారు.
జగనన్న కాలనీ నుంచి మేము చూసుకొని నిదానంగా రైట్గా వస్తున్నప్పుడు, కరెక్ట్ లైన్లో వస్తున్నప్పుడు వెనక అనుకోకుండా ఒక మినీ ట్రాక్టర్ వచ్చేసేసి, మినీ మిర్చి లారీ వచ్చేసేసి వేగంగా కొట్టేసి మమ్మల్ని వెళ్ళిపోయింది. కనీసం ఆపకుండా వెళ్ళిపోయింది. ఈ విధంగా మాకు బాగా దెబ్బలు తగిలినాయి. వాళ్ళే క్రాస్ కొట్టేసేసి మమ్మల్ని కొట్టేసి వెళ్ళిపోయారు. కనీసం ఆపకుండా వెళ్ళిపోయారు. మేము బైక్ మీద వస్తున్నామండి ఇద్దరం. సెంటర్ పాయింట్లో కొట్టేసి వెళ్ళిపోయాడు. నాకు కొంచెం అల్పంగా తగిలింది. నా భార్యకి తీవ్రంగా దెబ్బలు తగిలినాయి. హాస్పిటల్లో పైన 9 కుట్లు పడ్డాయి, ఇక్కడ 3 కుట్లు పడ్డాయి. మూతి దగ్గర 2 కుట్లు, మొత్తం 3 కుట్లు పడ్డాయి. చిన్నపరెడ్డి గారి హాస్పిటల్లో చేయించాము.
vinukondanews సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.